ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ముగిసిన తర్వాత పోలింగ్ ఎక్కువగా జరిగినప్పటికీ ఇప్పుడు ప్రతిపక్షాలు ఆందోళన చెందుతున్నాయి. గత ఎన్నికల కంటే ఎక్కువ పోలింగ్ అయిన నేపథ్యంలో ప్రభుత్వ వ్యతిరేకత తమకు అనుకూలంగా ఉంటుందని ప్రతిపక్షాలు భావిస్తున్నాయి. ఈ నేపథ్యంలో పోలింగ్ పూర్తయ్యాక ఈవీఎంలను ఉంచిన స్ట్రాంగ్ రూమ్ల భద్రతపై ప్రతిపక్షాలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నాయి. అందుకు కారణం తిరుపతిలో స్ట్రాంగ్ రూమ్లను పరిశీలించేందుకు వెళ్లిన చంద్రగిరి టీడీపీ అభ్యర్థి పులివర్తి నానిపై వైసీపీ నాయకులు దాడికి పాల్పడటమే. తాజాగా గుంటూరు జిల్లా నియోజకవర్గాలకు సంబంధించిన ఈవీఎంలను ఉంచిన ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలోని స్ట్రాంగ్ రూమ్ కు సమీపంలోనే నిఘా వర్గాల సమావేశం నిర్వహించడంపై ప్రతిపక్షాలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. ఏఎన్యూలోని డైక్మెన్ ఆడిటోరియంలో మంగళవారం నిఘా వర్గాలు అధికారులు, స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ సిబ్బంది సమావేశం నిర్వహించాయి. సమావేశంలో అధికారులు ప్రసంగిస్తున్న సమయంలో వారి వెనుక వైసీపీ సిద్ధం పోస్టర్ ప్రదర్శించారు. దీనిపై ప్రతిపక్షాలు తీవ్ర అనుమానాలు వ్యక్తం చేశాయి. ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్ కు సమీపంలో సమావేశం ఎందుకు నిర్వహించారు, ఎవరు అనుమతించారంటూ మండిపడుతున్నాయి. ఇక ఈ వ్యవహారంపై రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనాకు పొన్నూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి ధూళిపాళ్ల నరేందర్ కుమార్ లేఖ రాశారు. సమావేశం నిర్వహణపై విచారించి అనుమతించిన వారిపై చర్యలు తీసుకోవాలని వారు పేర్కొన్నారు. స్ట్రాంగ్ రూమ్ సమీపంలో సమావేశానికి ఎవరు అనుమతించారు, ఎందుకు అనుమతించారు అనే సందేహాలను వ్యక్తం చేస్తున్నాయి ప్రతిపక్షాలు. డీజీపీ కార్యాలయం పక్కనే సీకే కన్వెన్షన్ సెంటర్ ఉందని, అలాగే ఏపీఎస్పీ బెటాలియన్ హాల్ అందుబాటులో ఉన్నప్పటికీ ఏఎన్యూలోనే సమావేశాన్ని ఎందుకు నిర్వహించారు అని ప్రశ్నిస్తున్నారు. పైగా అధికారులు మాట్లాడుతున్న సమయంలో సిద్ధం పోస్టర్ ఎందుకు కనిపించిందని అడిగారు. అందుకు బాధ్యులు ఎవరు? ఈ సమావేశానికి ముందు ఇదే వేదికపై రహస్యంగా పార్టీ సమావేశం నిర్వహించారా? ఏఎన్యూను భద్రతా సిబ్బంది తమ ఆధీనంలోకి తీసుకున్నాక బయట వ్యక్తుల సమావేశానికి ఎందుకు అనుమతిచ్చారు? ఇటువంటి ప్రశ్నలు వ్యక్తమవుతున్నాయి. నిఘా వర్గాల సమావేశం నిర్వహణపై నరేంద్ర కుమార్ ఫిర్యాదు నేపథ్యంలో జిల్లా కలెక్టర్, ఎస్పీ ఏఎన్యూకు చేరుకున్నారు. తొలుత స్ట్రాంగ్ రూమ్ను, ఆ తర్వాత డెక్మైన్ ఆడిటోరియంలో సీసీ ఫుటేజీని పరిశీలించారు. స్ట్రాంగ్ రూమ్లకు రెండు వందల మీటర్ల పరిధిలో బారిగేట్లు పెట్టించారు. చుట్టూ నాలుగు చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు. ఇప్పటికే స్ట్రాంగ్ రూమ్ వద్ద సిఐఎస్ఎఫ్ విధులు నిర్వహిస్తోంది. అదనంగా మరో తొంభై మంది అదనంగా మరో తొంభై మంది సిఆర్పీఎఫ్ సిబ్బందిని మోహరించారు. వీరికి తోడుగా వంద మంది పోలీసులు విధుల్లో చేరారు. స్ట్రాంగ్ రూమ్లకు ఎటువంటి ఇబ్బంది రాకుండా అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నట్లుగా అధికారులు స్పష్టం చేస్తున్నారు.